హాయ్ అమ్మా నాన్నలు, పిల్లలకి పని చెప్పడం కరెక్టే అని తెలిసినా వాళ్ళకి పనులు చెప్పడానికి అమ్మా నాన్నలు వెనకాడుతూ ఉంటారు. ఎందుకు? రెండు కారణాలు. ఒకటి, సమయం. మనం చేస్తే అరగంటలో అయిపోతుంది, పిల్లలు చేస్తే గంట పడుతుంది అని. రెండు, ఆ పని చేసే ప్రాసెస్లో పిల్లలు చేసే మెస్, అన్నీ ఎలా పడితే అలా పడేస్తారు అని. ఈ రెండు విషయాలు న్యాయమైనవే. అయినా ఓసారి వీటి గురించి మనం మాట్లాడుకుని అర్థం చేసుకుని నాణానికి మరోవైపు ఏముందో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ముందు టైం గురించి మాట్లాడుకుందాం. సో అరగంటలో అయిపోయే పని గంట పట్టింది అంటే అరగంట వేస్ట్ అయింది. ఆ అరగంటలో మరో పని ఏదైనా చేసుకోవచ్చు, లేదా కాసేపు కూర్చోవచ్చు, లేదా మరోలా ఆ సమయాన్ని గడపచ్చు. ఇదే కదా మనం అనుకునేది. బట్ ఇంకోలా ఆలోచిద్దాం. ఆ ఎక్స్ట్రా అరగంట ఏదైతే పట్టిందో అది వేస్ట్ అని ఎందుకు అనుకోవాలి? It's learning time అని అనుకోవచ్చు కదా. ఒక పని మీద గంట సేపు కూర్చున్నారు అని అనుకోవచ్చు కదా. ఆ గంట సేపు ఫోన్లకి టీవీలకి దూరంగా ఉన్నారు అని అనుకోవచ్చు కదా. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, ఆ గంట సేపు మీరు పిల్లలతో కలిసి చేసిన పని ఉంటుంది కదా, అదే క్వాలిటీ టైం అంటే. ఇప్పుడు రెండో పాయింట్, పిల్లలు పని చేస్తే మెస్సీ మెస్సీగా అయిపోతుంది. అసలు పిల్లలు చేసే పనులు ఎందుకు మెస్సీగా అవుతాయో తెలుసా? Because of their immense curiosity and lack of control over their body and emotions. ఇప్పుడు మనం జ్యువెలరీ షాప్కి ఇయర్ రింగ్స్ కొనుక్కోవడానికి వెళ్ళాం. ఇయర్ రింగ్స్ మాత్రమే చూసి వస్తామా? గాజులు, నెక్లెస్లు, ఇంకా ఏవో ఏవో అన్నీ చూసి వస్తాం కదా. Because we are curious about jewellery. Same పిల్లల్లో కూడా అంతే. వాళ్ళకి కనిపించే ప్రతి వస్తువు పట్ల క్యూరియాసిటీ ఉంటుంది, ఎక్స్ప్లోర్ చేస్తారు. పిండిని చేతిలోకి తీసుకుని ఒక్కసారిగా గుప్పెడు మూస్తే ఏమవుతుందో మనకు తెలుసు, వాళ్ళకి తెలియదు కదా. సో ఏం చేస్తారు? గుప్పెడు మూస్తారు, పిండి కొంచెం ఎగిరి పడుతుంది. ముందు వావ్ అని ఫీల్ అవుతారు, తర్వాత తెలుసుకుంటారు. మనం కూడా అలానే నేర్చుకున్నాం, ఒక్కసారి గుర్తు చేసుకోండి. సో పిల్లలు మెస్సీగా పనులు చేస్తున్నారు అని అనుకోవడం బదులు ఆ వస్తువులు ఎలా బిహేవ్ చేస్తున్నాయో తెలుసుకుంటున్నారు అని అనుకుందాం. అలానే మనం వేస్ట్ అవుతుంది అనుకున్న సమయంలో బోలెడన్ని విషయాలు పిల్లలు నేర్చుకుంటున్నారు అని అనుకుందాం. వాళ్ళ క్యూరియాసిటీని పదిలంగా భద్రపరుద్దాం. సో అమ్మ నాన్నలు మన ఆలోచన విధానాన్ని మార్చుకుని పిల్లల్ని మనతో కలుపుకుని పనులు చేయనిద్దాం. Trust me, it will make a lot of difference.